వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలంటే ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవా, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము పన్నెండో వచనం చూద్దాం. ఇస్సాకు ఆ దేశస్థుడు వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము కోసెను. చూడండి, ఏ దేశస్థుడు వాడే అన్నటువంటి విషయాన్ని చూస్తే గెరారు దేశంలో మరి ఇస్సాకు నివసిస్తున్నాడు. ఆ దేశము కరువుతో నిండినటువంటి దేశంలో ఉంటూ కూడా అక్కడ చూస్తే ఆ సంవత్సరం అంట ఆయన మరి నూరంతల ఫలము కోసిండంట విత్తనము వేసి. చూడండి, దేవుడు తోడుగుంటే మనము కరువులో కూడా ఆశీర్వదించబడతామండి. దేవుడు తోడుగుంటే మనం ఏ ప్రాంతంలో ఉన్నా ఆశీర్వదించబడతామండి. దేవుడు తోడుగుంటే మరి ఏ విషయంలోనైనా ఎలాంటి సందర్భంలో అయినా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి. చూడండి, ఇక్కడ మరి ఇస్సాకుకు దేవుని తోడుంది. మరి ఇస్సాకు మరి దేవుని యొక్క బిడ్డగా ఉన్నాడు. మరి ఇస్సాకు చూస్తే అబ్రాహాము ఒక సంతానం కాబట్టి, దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి వాగ్దానం ఇచ్చాడు. ఇసుక రేణు వలె మరి నా ఆకాశ నక్షత్రం వలె నేను విస్తరిస్తానని చెప్పి, విస్తరింపచేస్తానని చెప్పి మాట్లాడిచ్చినటువంటి దేవుడు కాబట్టి మరి ఇస్సాకును ఆశీర్వదించంట, ఆ ఆశీర్వదించినంట. కనుక ఆ మనుషుడు గొప్పవాడయ్యను. చూడండి, ఈ లోకంలో మనం గొప్ప వాళ్ళు కావాలంటే దేవుడు చేస్తేనే మనం గొప్ప వాళ్ళం అవుతామండి. దేవుడే మనకి గొప్పతనం ఇస్తాడండి. మరి ఎవ్వరు కూడా గొప్పతనం ఇవ్వరండి. మనుషులు తాత్కాలికంగా మనల్ని గొప్పవారిగా చేయాలనుకుంటారేమో కానీ, ఆ అందరి ముందు గొప్పవారిగా చేస్తారేమో కానీ తర్వాత మన పరిస్థితి ఏమవుతుందో కూడా మనకు తెలియదు. కానీ దేవుడు గొప్పవారి గొప్పతనం దేవుడు గొప్పవారిగా చేస్తే మరి నిరంతరం ఉంటుందండి అది. చూడండి, ఇక్కడ ఇసాకునంట దేవుడు గొప్పవాడిగా చేసిండంట. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. చూడండి, గొప్పవాడు కావడమే కాకుండా మిక్కిలి గొప్పవాడగు వరకంట దేవుడు ఏం చేస్తున్నాడు, ఇంకా గొప్పతనాన్ని ఇస్తూ ఉన్నాడండి. గొప్పతనం ఇస్తూ క్రమక్రమంగా అభివృద్ధి పొందుచూ వచ్చినంట. క్రమక్రమంగా కొద్ది కొద్దిగా అభివృద్ధి పొందుతూ వచ్చుచున్నాడంటండి. మనం కూడా మరి క్రమక్రమంగానే అభివృద్ధి పరచబడతాం. కానీ ఒకటేసారి మనం గొప్ప వాళ్ళం కాలేము. ఒకటేసారి ఆశీర్వదించబడాలనుకోవద్దు. ఒకటేసారి మరి మనము ఒకటేసారి మనం అభివృద్ధి పరచబడతామని అనుకోవడానికి వీల్లేదండి. క్రమక్రమంగా దేవుడు మనను గొప్ప చేస్తాడండి. కాబట్టి మనను గొప్ప చేసే దేవుని యందు విశ్వాసం కలిగి జీవించాలండి. ఇక్కడ చూడండి, అతనికి గొర్రెలు ఆస్తియు గొడ్లు ఆస్తియు దాసులు గొప్ప సమూహము కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. చూడండి, అక్కడ మరి ఆ కరువులో ఆయన దేవుడు ఆశీర్వదించాడు, మరి గొప్పవాడిగా చేస్తున్నాడని అంట. అతనిని చూసి అంట అతనికి ఆస్తి పాస్తులు, గొర్రెలు, మళ్ళీ గొడ్లు అన్నీ కూడా రావడం వలన, దాసి దాసులు రావడం వలన ఫిలిస్తీన్లు అంటే అతని యందు అసూయపడినరంటండి. ఈరోజు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నీవు గొప్పవాడిగా అవుతూ ఉంటే ఇతరులు నిన్ను చూసి అసూయపడుతున్నారా? అయితే చూడండి, ఇక్కడ కూడా ఇస్సాకును చూసి అసూయపడుతున్నారు, అభివృద్ధి పరచబడుతున్నారు, గొప్పవారిగా అయినారని మరి ఇక్కడ మరి ఆ ఫిలిస్తీన్లు అసూయపడ్డారంటండి. మరి వాళ్ళందరూ అసూయపడితే మరి ఈయన ఇస్సాకు గొప్పతనం పోయిందా అండి? లేదండి. దేవుడు గొప్ప చేసినాక ఎవరు ఆపలేరు. ఎవరు అసూయ చెందినా దేవుడు గొప్పతనం గొప్ప చేసిన తర్వాత ఎవ్వరు కూడా దానిని ఆపలేరండి. ఫిలిస్తీన్లు అసూయపడ్డా కానీ ఇస్సాకు గొప్పవాడిగానే ఉన్నాడండి. ఎవ్వరు అసూయపడ్డా క్రమక్రమంగా దేవుడు నిన్ను అభివృద్ధి పరచాలనుకుంటే, క్రమక్రమంగా నిన్ను దేవుడు గొప్పవారిగా చేయాలనుకుంటే ఎంతమంది అసూయపడ్డా కానీ మరి అది ఏ పాటిది కూడా పనికి రాదని ఈరోజు జ్ఞాపకం చేస్తూ పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. నిజమే, లోకంలో జీవిస్తున్నప్పుడు మరి మనకు మన మీద అసూయపడే వాళ్ళు ఉండొచ్చండి. మనము డబ్బు పరంగా బాగున్నామని అసూయపడేవారుగా ఉండొచ్చు, ఫ్యామిలీ పరంగా బాగున్నామని అసూయపడేవారుగా ఉండొచ్చు, మనం గొప్పవారిగా ఉన్నారని అసూయపడేవారిగా ఉండొచ్చు, చాలా మంచిగా పాటలు పాడతారని అసూయపడేవారుగా ఉండొచ్చు, మంచి బోధిస్తారని అసూయపడేవారిగా ఉండొచ్చు. ఎలాంటి అసూయలో ఉన్నా కానీ దేవుడు నిన్ను అభిషేకించి, దేవుడు నిన్ను అభివృద్ధిపరిచి, దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టినాక ఎవ్వరి తరం కాదండి ఆపడం. కాబట్టి మరి వారు అసూయపడుతున్నారు, వారు ఈ విధంగా అంటున్నారని నువ్వు వెనక అడుగు వేయడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉండగా విరోధి ఎవరండి? కాబట్టి ఇక్కడ చూడండి, ఇస్సాకు పక్షాన దేవుడు ఉన్నాడు కాబట్టి ఎవ్వరు కూడా ఏం చేయలేరు. మరి దేవుడు మరి క్రమక్రమంగా ఇస్సాకును అభివృద్ధి పరిచినట్లు ఈరోజు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, నిన్ను కూడా దేవుడు క్రమక్రమంగా అభివృద్ధి పరచును గాక, నిన్ను కూడా దేవుడు గొప్ప చేయ మొదలు పెట్టును గాక. కాబట్టి దేవుడు నిన్ను గొప్ప చేసినప్పుడు ఎంతమంది అసూయపడ్డా ఎవ్వరు నిన్నేం చేయలేరు. కాబట్టి ఇంకా దేవుని యందు విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి, ఆయన యందు విశ్వాసం కలిగి, మరి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, మరి ఇస్సాకు పట్ల ఆయన చేసిన వాగ్దానం నెరవేర్చిన దేవుడు మన పట్ల కూడా ఆయన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చే దేవుడు ఉన్నాడని దేవుడి మాటలు దీవించి నడిపించునుగాక. ఆమేన్. వందనాలండి.